2024 ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం వచ్చింది. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరిస్తారు. వరమహాలక్ష్మి వరాలిచ్చే తల్లి, సంపదలు ఇచ్చే తల్లి. సంపద అంటే ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద, విద్యా సంపద, ఆరోగ్య సంపద, సంతానాభివృద్ధి, సౌభాగ్యం ఇలా మొదలైనవి. ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కావలసిన సామాన్లను మనం ముందు రోజే రెడీ చేసుకుంటే పండగ రోజు హడావిడి లేకుండా ఉంటుంది. పూజ దగ్గర కూర్చుని మాటి మాటికి లేవకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. రెడీ చేసుకున్న పూజ సామాగ్రి అంతా మన దగ్గర పెట్టుకుని చక్కగా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి:
పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, తమలపాకులు, వక్కలు, చిల్లర నాణాలు, మామిడాకులు, విడి పువ్వులు, పూలమాలలు 2, అరటి పండ్లు, ఇతర రకాల పండ్లు, ఖర్జూరాలు, కొబ్బరికాయలు 2, కలశ పాత్ర, జాకెట్ ముక్కలు, గాజులు, బియ్యం, బియ్యం పిండి, తెల్లని టవలు, తెల్లని దారం, ఒత్తులు, ఆవు నెయ్యి, అగరబత్తి, కర్పూరం, అగ్గిపెట్టె, పంచామృతం, లక్ష్మీ అమ్మవారి ఫోటో, అమ్మవారికి చీర, వరలక్ష్మి వ్రతకల్ప పుస్తకం.
వరలక్ష్మి వ్రత పూజా విధానము. ఈ వరలక్ష్మి వ్రతం మన స్తోమతను బట్టి చేసుకోవచ్చండి. స్తోమత ఉన్నవారు బ్రాహ్మణులు పిలిచి చేసుకోవచ్చు, లేకపోతే వరలక్ష్మి వ్రత కల్ప పుస్తకం ఉంటుంది, దాని ప్రకారం చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం రోజు సూర్యోదయానికి ముందు నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకోవాలి, తలస్నానం చేయాలి. ఉదయం నిత్య పూజ చేసుకుని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం వరలక్ష్మి వ్రతాన్ని చేయాలి. గుమ్మానికి మామిడాకులు కట్టుకోవాలి. పూజా మందిరంలో మండపం ఏర్పాటు చేసుకుని ఆ మండపంపై బియ్యం పిండితో అష్టదళ పద్మాన్ని వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ కలశ పాత్రను తీసుకోవాలి. అమ్మవారి ఫోటో అమర్చుకోవాలి. అమ్మవారు ప్రశాంతమైన వదనంతో చతుర్భుజి అయి రెండు ప్రక్కల ఏనుగులతో సంపదను కురిపిస్తూ కూర్చుని ఉన్న ఫోటోను పెట్టుకోవాలి. 9 పోగుల దారాన్ని తీసుకుని పసుపు రాసి 9 పువ్వులతో 9 ముడులను వేసి తోరాన్ని రెడీ చేసుకుని అమ్మవారి దగ్గర ఉంచాలి. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకుని గణపతిని పూజించాలి. తర్వాత వరలక్ష్మీదేవిని పూజించాలి. అమ్మవారి దగ్గర పెట్టిన తోరాన్ని నక్షత్రాలు పువ్వులతో పూజించి మంత్రం చదువుతూ తోరాన్ని దక్షిణ హస్తానికి కట్టుకుని వరలక్ష్మీదేవిని పూజించి లక్ష్మీదేవి అష్టోత్తరములు, శతనామాలు చదువుకోవాలి.
అమ్మవారికి నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, పానకం, బూరెలు, క్షీరాన్నం, పులిహోర మొదలైనవి సమర్పించాలి. తర్వాత కొన్ని నక్షత్రాలను తీసుకుని వరలక్ష్మి వ్రత కథను చదువుకోవాలి. కథ అయిన తర్వాత అక్షతలను శిరస్సుపై చల్లుకోవాలి. తర్వాత అమ్మవారికి మంగళహారతి ఇచ్చి తర్వాత అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి తర్వాత పూజ చేసిన వారు కూడా తీర్థప్రసాదాలు స్వీకరించాలి. ఆ తర్వాత ముత్తైదువులకు వాయినాలు, తాంబూలాలు ఇవ్వాలి. ఇలా వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల ధన, కనక, వస్తు, వాహనాలు సమృద్ధిగా ఉండాలని, ముఖ్యంగా స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, పుత్రపౌత్ర అభివృద్ధి కోసం ఈ వ్రతాన్ని చేస్తారు. రెండో శ్రావణ శుక్రవారం ఏమైనా అడ్డంకుల వల్ల ఒకవేళ చేయడం కుదరకపోతే తర్వాత శుక్రవారాల్లో ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.